పెట్టాలి ఎలక్ట్రల్ బాండ్లను ఎస్బీఐ చైర్మన్ వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఈ నెల 6 వరకే బాండ్లను వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయని చైర్మన్ వెంటనే.
2018లో కేంద్రంలో ఉన్నటువంటి bjp party ఈ దేశం లోపల ఎలక్టోరల్ బాండు అనేటువంటి తీసుకోవడానికి పార్లమెంట్లో బిల్లు చేసి electoral bonds ద్వారా నిధులు పొందడానికి బిల్లు పాస్ చేయించుకొని దాని ద్వారా ఈ దేశంలో 6,658 వేల కోట్ల రూపాయల్ని ఇవాళ bjp party తీసుకున్నది. బడా పెట్టుబడిదారుల నుంచి electoral bonds తీసుకోవటం అనేది జరిగింది. ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇటీవల చెప్పింది. అంటే 6,658 వేల కోట్ల రూపాయల్ని ఈ దేశంలో పెద్ద పెద్ద బడా కార్పొరేట్లు, కార్పొరేట్ సంస్థలు ఆ కార్మికుల రక్తాన్ని దోచుకొని పీల్చి కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వకుండా లాభాలు సంపాదించి ఆ లాభాలని ఈ రూపంలో పాలక వర్గాలకు దోచిపెడుతూ వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2020లో ఈ యొక్క 44 కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది. ఎందుకోసం అంటే ఇది కార్పొరేట్ సంస్థల కోసం. ఎందుకు కార్పొరేట్ల కోసం సంస్థల కోసం ఇవి చేస్తుంది అంటే వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో కానీ, లేదు elections ఫండ్ రూపంలో కానీ, elections ఫండ్ రూపంలో తీస్తే అది లెక్కలు చెప్పాలి. కానీ ఎలక్టోరల్ బాండ్ రూపంలో ఇస్తే ఇది ఎవరికి చెప్పాలి, లెక్క చెప్పాల్సిన అవసరం లేదనేటువంటి పద్ధతి లోపల బీజేపీ ఈరోజు, బీజేపీ కాదు దేశంలో అది తీసుకొచ్చింది, ఆ బిల్లు తీసుకొచ్చింది bjp party. ప్రయోజనం పొందింది 100కు 99%, 98% బీజేపీయే లాభపడ్డది. అంటే కార్పొరేట్ సంస్థల ద్వారా ఎలక్టోరల్ బాండ్ రూపంలో తీసుకున్నటువంటి డబ్బునంతా ఎన్నికల్లో ఎదజల్లి ప్రజలకు ప్రలోభాలు పెట్టి ఆ ప్రజలతోటి డబ్బు ఓట్లేయించుకొని ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ పచ్చి అవినీతిగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. electoral bonds విషయంలో సిపిఎం పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఆ సుప్రీంకోర్టులో ఒక ఫిల్ వేశారు. ఫిల్ వేసి ఆ యొక్క మొత్తం లెక్కలు తేల్చాలి, ఎవరెవరు ఇచ్చారు వాటి వివరాలని మొత్తం కూడా ఈ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో సిపిఎం ఎంపీ ఫిల్ వేస్తే దాని మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు బెంచ్ చర్చించి ఓ తీర్పు వెల్లడించింది. అవి మొత్తం కూడా అట్లా తీసుకోవడం చట్టవిరుద్ధం అని చెప్పింది సుప్రీంకోర్టు. అట్లాగే వాటి వివరాలను మొత్తం కూడా మార్చి 6వ తారీఖు వరకు మొత్తం కూడా ఎస్బీఐ గవర్నర్కి అందజేయాలని చెప్పారు. ఇవాళ బ్లాక్ మనీని ఇవాళ వైట్ మనీగా మార్చుకోవడం కోసమే ఈ రకమైనటువంటి electoral bonds రూపంలో బడా పెట్టుబడిదారులు వాళ్ళందరూ కూడా ఇవాళ కేంద్ర బీజేపీ వివిధ పార్టీలకు, రాజకీయ పార్టీలకు ఇచ్చి వాళ్ళు కార్మికులను దోసుకోవటానికి, వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలను ప్రభుత్వం నుంచి ప్రయోజనాలు పొందడానికి ఇట్లాంటి చట్టాలు లేకుండా చేసి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా తీర్పునిస్తూ ఉంది. అంటే 12 గంటలు పనిచేయాలని. ఎందుకోసం 12 గంటలు పనిచేయాలి అంటే 8 గంటల పనిచేసే క్రమంలో వచ్చే లాభాలు సరిపోవటం లేదని చెప్పేసి అందుకోసం మీకు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో మీకు పైకం ఇస్తాం, మీకు ఎన్నికల డబ్బులు ఇస్తాం, మీకు మీరు మా ఆ రూపంలో మాకు ఈ కార్మిక చట్టాల రూపంలో మాకు వ్యతిరేకంగా ఉన్న వాటిని అనుకూలంగా మార్చే విధంగా ఇలాంటి లొంగుబాటు తత్వాన్ని ఈ దేశంలో బీజేపీ ప్రయత్నిస్తుంది. సుప్రీంకోర్టు కూడా చెప్పిన దానికి అనుగుణంగా ఈ ఎస్బీఐ గవర్నరు అట్లా ఇవ్వకుండా 111 రోజులు మాకు గడువు కావాలని చెప్పడం అనేటువంటిది సిగ్గుతో తల వంచుకునేది. ఇతని మీద దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క ఒత్తిడి ఎస్బీఐ గవర్నర్ మీద ఉన్నది కాబట్టే అతను టైం కోరుతా ఉన్నాడు. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానం తప్ప మరొకటి కాదు. వెంటనే అట్లా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్ వివరాలను వెల్లడించినటువంటి రాజకీయ పార్టీలు ఏంటి, వాటి మీద కేసు పెట్టడం, లేదా వాళ్ళకి నోటీసులు పంపడం, అదేవిధంగా అసలు ఆ పని చేయనటువంటి చైర్మన్ అరెస్ట్ చేయటం. sbi bank అనేది ప్రజల బ్యాంకు, ఇది బీజేపీ బ్యాంక్ కాదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి లోపల ఈ రాబోయే ఎన్నికల ముందు ఇది బయట పెట్టకూడదనేటువంటి యొక్క ఉద్దేశంతో బీజేపీ అనేటువంటిది అది దాని యొక్క అవినీతి అనేటువంటిది బయటపడదనే ఉద్దేశంతో ఈ రకంగా ఎస్బీఐ చైర్మన్ని బెదిరించి వెల్లడించకుండా చూస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే అవన్నీ వెల్లడించాలని చెప్పేసి, లేకపోతే అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి, bjp party కూడా చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్యాంకుల ముందు ధర్నాలు చేయాలని చెప్పినటువంటి ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి దీని మీద ప్రభుత్వం తేల్చుకోవాలి. ప్రభుత్వం తన తప్పు లేకపోతే, తన స్వార్థం లేకపోతే, తన అవినీతి అనేది లేకపోతే స్వచ్ఛందంగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.